Indiramma Mahila Yojana దరఖాస్తులో లోటుపాట్లు, మైనార్టీ సంక్షేమ శాఖకు సంబంధించి వినతులు. అసహాయ పరిస్థితుల్లోని మైనార్టీ మహిళలకు అండగా ఉండేందుకు ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ మహిళా యోజన పథకం కింద 50,000 ఆర్థిక సహాయం అందజేసే దరఖాస్తుల్లో లోటుపాట్లు సవరించాలని చెప్పేసి మైనార్టీ సంక్షేమ శాఖ కోరడం జరిగింది. ఈ పథకం కింద 21 వయసు నుంచి 55 సంవత్సరాల ఏళ్లలోపు ఒంటరి మహిళలు, వితంతువులు, దివ్యాంగులైన మహిళలు అర్హులని నిబంధనలో పేర్కొని ఆన్లైన్ దరఖాస్తులో మాత్రం 45 నుంచి 55 ఏళ్ల మహిళలే అర్హులుగా చూపిస్తుందన్నమాట. దీంతో మిగతా వారి దరఖాస్తుకు ప్రయత్నిస్తే తిరస్కరణకు గురవుతున్నాయని వెల్లడిస్తున్నారు. దరఖాస్తులో లోటుపాట్లు సవరించి అర్హులైన వితంతు, ఒంటరి మహిళలకు ఈ పథకం కింద లబ్ధి చేకూర్చాలని కోరడం జరిగింది. బీసీ, ఎస్టీ గురుకులాల తరహాలో ఎస్సీ గురుకులాల సీఓలకు ఈ నెల 21 నుంచి అక్టోబర్ 3 వరకు కూడా దసరా సేవలు అయితే ఇవ్వాలని కోరుతూ ఉన్నారన్నమాట. అయితే ఇవన్నీ మనం పక్కన పెడితే ముఖ్యంగా మైనారిటీలకు సంబంధించి ఈ పథకానికి సంబంధించి మనం మాట్లాడుకుంటే ముందుగా ఈ పథకంలో భాగంగా ఒక్కొక్కరికి 50,000 రూపాయల ఆర్థిక సాయం అయితే చేస్తున్నారు మహిళలకి. కాకపోతే దరఖాస్తు సమయంలో వయసు అయితే అక్కడ మార్చకపోవడంతో ఇబ్బంది పడుతున్నారన్నమాట. ప్రభుత్వం వెంటనే దీన్ని అయితే సరిచేయాలని చెప్పేసి కోరుతూ ఉన్నారు మహిళలందరూ కూడా. సో ఈ తాజా సమాచారం, ప్రభుత్వం వెంటనే దీనికి సంబంధించి రియాక్ట్ అయ్యి అన్నీ కూడా మార్పులు అయితే చేస్తుంది. సో టైం అయితే ఇంకా చాలా టైం ఉంది కాబట్టి మీరైతే కంగారు పడక్కర్లేదు అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.